ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు బాగా వేడెక్కాయి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి YSRCP కి గుడ్ బై చెప్పారు. ఇది ముందు నుంచి ఊహించిందే. అయితే YSRCP నుంచి బాలినేని బయటకు రావటంపై పలువురిలో పలు అనుమానాలు ఉన్నాయి. వైఎస్ జగన్కు బాలినేని బంధువు. ఎంతో కాలంగా వైఎస్ కుటుంబ సభ్యుల్లో ఒకడిగా బాలినేని మెలిగాడు. ప్రకాశం జిల్లాకు ఎప్పుడు వచ్చినా ప్రత్యేకంగా బాలినేని శ్రీనివాసరెడ్డిని వైఎస్సార్ పిలిచి మాట్లాడేవారు. రాజకీయ పరిస్థితులు ఏమిటి, ఎలా ఉంటాయనేది తెలుసుకునేవారు. YSRCP లో చేరిన తరువాత బాలినేని పరిస్థితి అర్ధరహితంగా మారింది. జగన్కు ఏమి చెప్పినా పట్టించుకునేవారు కాదు. ఎన్నికలకు ఏడాది ముందే పార్టీ రాష్ట్రంలో ఓటమి పాలవుతుందని, తనతో పాటు ఇతర అభ్యర్థులు కూడా ఓడిపోయే అవకాశం ఉన్నందున అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకోవాలని జగన్కు సూచించినట్లు ఆయన సన్నిహితులు చెప్పారు. ఎప్పుడు జగన్ను బాలినేని కలిసినా జిల్లా రాజకీయాల గురించి చెప్పాలని ప్రయత్నించేవారు. అన్నీ తనకు తెలుసునని, నీవు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని వాసుతో జగన్ అనేవాడని వాసు బంధువులు చెప్తున్నారు. పథకాలపై చర్చ వచ్చినప్పుడు మద్యం విధానాన్ని బాలినేని పూర్తిగా వ్యతిరేకించారు. బయటపడకపోయినా మద్యం బ్రాండ్స్ విషయం ఆలోచించాలని, తన కళ్ల ముందే ఎంతోమంది మద్యం విధానంపై తిడుతున్నారని చెప్పినా జగన్ చిరునవ్వే సమాధానమైనట్లు సమాచారం. అంతేకాదు, ప్రజా వ్యతిరేక విధానాలపై జగన్ను బాలినేని ఎన్నోసార్లు ఎదురు ప్రశ్నించినా జగన్ నిర్లక్ష్యం వహించారు. ఇవన్నీ ఆలోచించిన తరువాత ఎట్టి పరిస్థితుల్లోనూ YSRCP లో ఉండకూడదనే నిర్ణయానికి వచ్చారు బాలినేని. ప్రత్యామ్నాయ విషయంపై చాలా రోజులు బాలినేని శ్రీనివాసరెడ్డి తర్జన భర్జన పడినట్లు తెలిసింది. పవన్ కళ్యాణ్తో బాలినేని శ్రీనివాసరెడ్డికి చాలా కాలం నుంచి మంచి స్నేహం ఉంది. తెలుగుదేశం పార్టీలో చేరాలని భావించినా దామచర్ల జనార్దన్ను కాదని తనకు చంద్రబాబు నాయుడు ప్రయారిటీ ఇచ్చే అవకాశం లేదని తేలిపోయింది. దీంతో జనసేన పార్టీనే తనకు సేఫ్గా ఉంటుందనే నిర్ణయానికి వచ్చిన బాలినేని జనసేనలో చేరేందుకు నిర్ణయించుకున్నారు. ఇప్పటికే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్తో మాట్లాడినట్లు సమాచారం. తన స్నేహితుల్లో కొందరి ద్వారా పవన్ కళ్యాణ్తో స్నేహం పెరిగింది. వ్యక్తిత్వం విషయంలో Pawan Kalyan జగన్ కంటే వెయ్యి రెట్లు బెటర్ అనే ఆలోచనకు వచ్చిన బాలినేని జనసేనను ఎంచుకున్నారు.